బాలు ఇంట్లో మౌనికకైతే పెళ్లి చూపులు జరుగుతూ ఉంటే ఇక సంజు వాళ్ళు వచ్చి మౌనికని ఇష్టపడ్డామని చెప్పి అంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే మౌనిక నీకు ఇష్టమే కదా అని చెప్పి అంటుంది. ఇంతలో మీనా కూడా మౌనిక నీకు ఇష్టమైతేనే చెప్పు అని చెప్పి అంటుంది. ఆ ఇష్టమే అని చెప్పి మౌనిక అంటుంది. దాంతో అక్కడ ఉన్న సంజు వాళ్ళ నాన్న అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం, తాంబూలాలు మార్చుకుందాం అని చెప్పి అంటాడు. దాంతో సత్యం అయితే సరే అని చెప్పి అంటాడు. ఇక వాళ్ళైతే నిలబడి ఇలా తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి బాలు వస్తాడు. బాలు రాగానే ఏంటి ఎవరు ఈ పెళ్లి కొడుకు అని చెప్పి చూడగానే అక్కడ ఉన్న సంజుని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి వీడా పెళ్లి కొడుకు, ఇలాంటి వాడికి నా చెల్లెళ్ళు ఇచ్చి పెళ్లి చేస్తానా, అది అస్సలు జరగనివ్వను అని చెప్పి బాలు అయితే గట్టిగా కేకలు వేస్తాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయినా మా అమ్మ తీసుకొచ్చిన పెళ్లి సంబంధం అంటే అప్పుడే అనుమానం పడ్డాను, ఇలాంటిదని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ప్రభావతి అయితే ఏంట్రా తాంబూలాలు మార్చుకుంటున్న సమయంలో నువ్వొచ్చి ఇలా చేస్తున్నావు, ఎందుకురా ఇప్పుడు వచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి సంజు అయితే షాక్ అయ్యి ఇప్పుడు వచ్చాడేంటి అసలు వీడేం చేస్తాడో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక వాళ్ళైతే తాంబూలాలు మార్చుకుంటూ ఉంటే ఇంతలో బాలు అయితే వాళ్ళ చేతిలో ఉన్న పళ్ళెన్ని విసిరేసి ఏ తాంబూలాలు లేవు ఏమీ లేవు, ఎక్కడి నుండి మర్యాదగా వెళ్తారా లేదా అని చెప్పి బాలు వాళ్ళతో గొడవ పడతాడు. అది చూసి అక్కడ ఉన్న సత్యం ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి వీడు ఇలా చేస్తున్నాడు, అసలు ఆ అబ్బాయి గురించి ఏం తెలుసని అసలు ఇలా ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి అందరూ షాక్ అవుతారు. ఇక మౌనిక కూడా షాక్ అయ్యి అలా వాళ్ళ అన్నయ్య వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరగడంతో బాలు అయితే కోపంతో రగిలిపోతాడు. Please subscribe.